ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన shivananda lahari స్తోత్ర గ్రంథంలో ముప్పై ఎనిమిదవ శ్లోకం ఇలా ఉంది. ప్రాక్పుణ్యాచలమార్గదర్శిత సుధామూర్తి ప్రసన్న శివ సోమస్సద్గుణసేవితో మృగధరః పూర్ణస్తమోమోచకః చేతః పుష్కరలక్షితో భవతి చేదానందపాథో నిధిః ప్రాగల్భ్యేన విజృంభతే సుమనసాం వృత్తిస్తదా జాయతే. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు పరమేశ్వరుణ్ణి చంద్రుడితో పోల్చి ఒక పూర్ణచంద్రుడు సముద్రంలో ఉదయించినప్పుడు ఏ రకమైనటువంటి ఆహ్లాదాన్ని కలిగిస్తాడో, ఏ రకమైనటువంటి ఫలితాలను కలిగిస్తాడో, అలా మనస్సులో పరమేశ్వరుడు అనేటువంటి చంద్రుణ్ణి ధ్యానించినట్లయితే, పరమేశ్వరుణ్ణి మనసులో ఉంచుకున్నట్లయితే అలాంటి ఫలితాల కంటే చాలా పెద్ద ఫలితం వస్తుంది అనే విషయాన్ని నిరూపించదలుచుకున్నారు. గత శ్లోకంలో ముప్పై ఏడవ శ్లోకంలో క్షీరసాగర మథనము, ఆ క్షీరసాగర మథన సందర్భంగా వచ్చినటువంటి చంద్రుడు, ఇవి ఇప్పుడు గుర్తు రావటం వలన ఆ అంశాన్ని మరికొంత అందంగా మలిచి కొన్ని విశేషాలను కూడా దృష్టిలో ఉంచుకుని ఆచార్యుల వారు ఈ శ్లోకాన్ని రచిస్తున్నారు. ఆలోచిస్తే ఒక పూర్ణిమ రోజున దూరంగా ఒక కొండ, తూర్పు దిక్కున ఒక కొండ, ఆ కొండ మీద నుంచి చంద్రుడు, పూర్ణచంద్రుడు ఉదయించాడు. ఉదయించినటువంటి చంద్రుడు చక్కగా వెన్నెలను కురిపిస్తూ ఉన్నాడు, ప్రసన్నంగా ఉన్నాడు, మంగళకరంగా ఉన్నాడు, మనస్సుకి చాలా ఆనందాన్ని ఇస్తున్నాడు, చాలా మంగళకరంగాను చక్కగాను అందంగాను ఉన్నాడు. సోముడు ఆయన, ఆయనకు పేరు. ఆయన చుట్టూ తారకలన్నీ చేరి ఉన్నాయి. ఆకాశంలో సహజంగానే ఉండేటువంటి తారలన్నీ ఆ రోజు మరింత అందంగా ఉన్నాయి. సద్గణ సేవిత మృగధర, ఆ చంద్రుడి మీద ఒక మచ్చ ఉంది. ఆ మచ్చ దూరం నుంచి చూస్తే ఒక జింక పిల్లలాగా కనిపిస్తోంది. అందువలన ఆ చంద్రుడు జింకలాంటి మచ్చను కలిగి ఉన్నట్లుగాను జింకను ధరించినట్లుగాను కనిపిస్తున్నాడు. పూర్ణంగా పరిపూర్ణంగా ఉన్నాడు. చంద్రుడు ఉదయించిన వెంటనే చీకట్లన్నీ మటుమాయమయ్యి ఉన్నాయి. చక్కగా వెలుగు అంతటా ప్రసరించి ఉంది.
ఒక్కసారి ఇలాంటి చంద్రుణ్ణి ఆకాశంలో గనక చూసినట్లయితే, ఆకాశంలో చంద్రుణ్ణి చూసి చంద్రుడి కింద ఉండేటువంటి సముద్రాన్ని చూసినట్లయితే తేడా చక్కగా తెలుస్తుంది. మామూలుగా ఎగిసిపడేటువంటి అలలు ఆ రోజు పూర్ణిమ రోజున పూర్ణచంద్రుణ్ణి చూసినటువంటి ఆనందంలో అన్నట్లుగా మరింత ఉవ్వెత్తున ఎగిసి పడుతూ ఉన్నాయి. ప్రాగల్భ్యేన విజృంభతే. ఇవన్నీ చూస్తే సహృదయులకు మనసుకు చాలా ఆహ్లాదం కలుగుతోంది, మనసుకు చాలా ఆనందం కలుగుతోంది, ప్రసన్నత కలుగుతోంది అనేది విషయమైతే, ఇదే విషయాన్ని పరమేశ్వరుడికి కూడా వర్తించవచ్చు అని ఆచార్యుల వారు అంటున్నారు. ఎలాగైతే చంద్రుణ్ణి మీరు తూర్పు దిక్కున ఉండేటువంటి కొండ మీద చూశారో, అలాగే పరమేశ్వరుణ్ణి ప్రాక్ పుణ్యాచల మార్గదర్శిత సుధామూర్తిగా చూడవచ్చు. ఇంతకుముందు చేసుకున్నటువంటి పుణ్యాలు కొండలు కొండలుగా పేరుకొని ఉండగా, కొండలు కొండలుగా పేరుకున్నటువంటి ఆ పుణ్యాల మీదుగా, పుణ్యాల ఫలితంగా ఆ పరమేశ్వరుణ్ణి చూడటం అనేది కుదురుతుంది. మనం చేసుకున్నటువంటి పుణ్యాలు ఆ పరమేశ్వరుణ్ణి దర్శింపచేస్తాయి. ఎలాంటి పరమేశ్వరుడు ఆయన? సుధామూర్తి, అమృతాన్ని కురిపించేటువంటి మూర్తి. సామాన్య చంద్రుడు కేవలం వెన్నెలను మాత్రమే కురిపిస్తాడు. ఈ పరమేశ్వరుడు అనేటువంటి చంద్రుడు అమృతాన్ని కురిపించి మానవుడి యొక్క అమృతత్వాన్ని సాధించటానికి తోడ్పడతాడు. ప్రసన్న, భక్తుల యందు చాలా ప్రసన్నతతో ఉంటాడు. శివ, ఆయన పేరే శివుడు, ఆయన యొక్క స్వరూపమే శివమయ స్వరూపం. ప్రసన్న శివ. సోమ, చంద్రుడికి సోముడు అని పేరు ఉంది, ఈయన కూడా సోముడు. ఎలా సోముడు అంటే ఉమయా సహవర్తతే, పార్వతీ అమ్మవారితో కలిసి ఉంటున్నాడు కాబట్టి ఈయనకు సోముడు అని పేరు. సద్గణసేవిత, చంద్రుడి చుట్టూ తారలు ఉన్నాయి కదా, ఆ తారాగణంతో చంద్రుడు వేష్టితుడై ఉన్నాడు, లేదా ఆ తారాగణం చుట్టూ చేరి ఉండగా చంద్రుడు అందంగా ఉన్నాడు. కానీ ఈ పరమేశ్వరుడు మంచివారు, సత్పురుషులు, ప్రమథగణాలు మొదలైనటువంటి గణాలతో సేవితుడై ఉన్నాడు. వారందరూ ఈయన్ని సేవిస్తూ, ఈయన్ని భజిస్తూ, ఈయన చుట్టూ చేరి ఈయన ద్వారా జ్ఞానాన్ని సంపాదించుకునేటువంటి ప్రయత్నంలో ఉన్నారు. అలాంటి సద్గణాలతో సేవితుడై పరమేశ్వరుడు అనేటువంటి చంద్రుడు ఉన్నాడు. సద్గణ సేవిత. మృగధర, సాధారణ చంద్రుడు జింక పిల్ల లాంటి ఒక మత్సను కలిగి ఉన్నాడు. కానీ పరమేశ్వరుడు పశువులకు ప్రతీకగా ఒక జింకను చేతిలో ధరించి ఉన్నాడు. అందువలన ఈయనకి మృగధర అనే పేరు ఉంది. మృగధర.
పూర్ణ, సాధారణ చంద్రుడు కేవలం గుండ్రంగా ఉన్నాడు, కేవలం పూర్ణిమ రోజు మాత్రమే తన యొక్క పదిహేను కళలతో అందరికీ కనిపిస్తున్నాడు. కానీ పరమేశ్వరుడు అనేటువంటి చంద్రుడు పూర్ణ, మొత్తం విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు, పరిపూర్ణమైన స్వరూపం కలిగిన వాడు, ఎల్లప్పుడూ ఒకే రకమైన స్వరూపం, ఎల్లప్పుడూ పరిపూర్ణమైన స్వరూపం కలిగిన వాడు పూర్ణ. పూర్ణ మాత్రం కాదు, తమో మోచక. సామాన్య చంద్రుడు కేవలం చీకట్లను మాత్రమే పోగొడతాడు, అది కూడా పరిమితమైనటువంటి స్థాయిలో మాత్రమే పోగొడతాడు. కానీ పరమేశ్వరుడు అనేటువంటి చంద్రుడు తమో గుణాన్ని పూర్తిగా నశింపజేస్తాడు. తమో గుణాన్ని మాత్రమే కాకుండా త్రిగుణాత్మకమైనటువంటి మాయను, అజ్ఞానాన్ని, అవిద్యాన్ని పూర్తిగా వదిలేటట్లు చేస్తాడు, తొలగిపోయేటట్లు చేస్తాడు. తమో మోచక. కానీ ఈ పరమేశ్వరుణ్ణి చేతః పుష్కర లక్షిత అనే స్థితిలో చూసుకోవాలి. చేతః మనస్సు అనేటువంటి ఆకాశంలో ఈ పరమేశ్వరుణ్ణి చూడాలి. సామాన్య చంద్రుణ్ణి సామాన్యమైనటువంటి ఆకాశంలో, భూతాకాశంలో చూడటం అనేది తటస్థిస్తుంది. కానీ పరమేశ్వరుడు అనేటువంటి చంద్రుణ్ణి మాత్రం ఎక్కడో బయట కాదు, లోపల ఉండేటువంటి మనస్సు అనేటువంటి ఆకాశంలో చూడాలి. చేతః పుష్కర లక్షిత భవతి చేత్, అలా గనక పరమేశ్వరుణ్ణి మనస్సులో గనక చూసుకోగలిగినట్లయితే ఆనందపాథోనిధి ప్రాగల్భ్యేన విజృంభతే. ఆనందపాథోనిధి, ఆనందమనేటువంటి సముద్రం ప్రాగల్భ్యేన బాగా ఉవ్వెత్తున అలలు ఎగిసి పడుతూ ఎగిసి పడుతూ ఉండగా విజృంభతే, విజృంభించి ఉంటుంది. ఆనంద పాథోనిధి, ఆనంద సముద్రం తనకు తానుగా అంది వస్తుంది. సామాన్య చంద్రుడు పూర్ణిమ రోజున ఉదయించినప్పుడు కేవలం సముద్రానికి అలలు కాస్త ఉవ్వెత్తున ఎగిసి పడుతూ ఉంటాయి. కానీ పరమేశ్వరుడు అనేటువంటి చంద్రుణ్ణి హృదయాకాశంలో గనక చూసుకోగలిగినట్లయితే ఆనంద సముద్రం దానంతట అదే వస్తుంది, విజృంభించి వస్తుంది, తన యొక్క రుచిని మొత్తం చూపించేలా చేస్తుంది. సుమనసాం వృత్తిస్తదా జాయతే. సుమనసాం మంచి మనస్సు కలిగిన వాళ్లకు, మనస్సును మంచిగా చేసుకున్న వాళ్లకు, మనస్సులోని కల్మషాలన్నిటినీ పోగొట్టుకున్న వాళ్లకు, మనస్సును జ్ఞానానికి అనుకూలంగా తయారు చేసుకున్న వారికి వృత్తి తదా జాయతే. తదా ఆ సందర్భంలో పరమేశ్వరుడిని హృదయాకాశంలో చూసినటువంటి సందర్భంలో వృత్తి అంటే తత్వజ్ఞానం తదా అప్పుడు కలుగుతుంది. సామాన్య చంద్రుణ్ణి ఆకాశంలో చూసినప్పుడు కేవలం ఆనందం మాత్రమే కలుగుతుంది, లేదా మళ్ళీ మళ్ళీ ఇలాంటి చంద్రుడిని చూడాలి అనేటువంటి భావన కలిగితే కలగవచ్చుగాక. కానీ పరమేశ్వరుడు అనేటువంటి చంద్రుణ్ణి హృదయాకాశంలో చూసుకున్నప్పుడు పరమేశ్వరుడి యొక్క తత్వజ్ఞానం అనేటువంటి వృత్తి కలుగుతుంది. దానికి కావలసినటువంటి సౌమనస్యాన్ని, మనస్సు యొక్క శుద్ధిని సాధించగలిగి ఉండటం, సాధించి ఉండటం అనేది దానికి అర్హతగా ఉపయోగపడుతుంది అని ఆచార్యుల వారు చక్కగా ఈ శ్లోకంలో చంద్రుడితో పరమేశ్వరుణ్ణి పోల్చి చూపిస్తున్నారు. చంద్రుడికి ఉండేటువంటి లక్షణాలన్నీ పరమేశ్వరుడికి ఉన్నాయి. చంద్రుడికి ఉండేటువంటి లక్షణాల కంటే కొంచెం ఎక్కువ స్థాయిలో ఉన్నాయి. చంద్రుడిని ఏ ఏ సందర్భంలో ఎలా ఎలా చూడాలో వాటికంటే కొంచెం ఎక్కువ స్థాయిలో పరమేశ్వరుణ్ణి చూడాలి. చంద్రుణ్ణి తూర్పు దిక్కున ఉండేటువంటి కొండల మీదుగా చూస్తే చంద్రుడు కనిపిస్తాడు. కానీ పరమేశ్వరుణ్ణి ప్రాక్ పుణ్యాచల మార్గదర్శితగా చూసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఇంతకు ముందు చేసుకున్నటువంటి ఎన్నో జన్మలలో చేసుకున్నటువంటి పుణ్యాలన్నీ ఫలించగా ఫలించగా పరమేశ్వరుడి యొక్క దర్శనం కలుగుతుంది. సామాన్య చంద్రుడు కేవలం వెన్నెలను మాత్రమే కురిపిస్తే పరమేశ్వరుడు అమృతాన్నే కురిపిస్తాడు. ప్రసన్నత్వం అనేది చంద్రుడిలోనూ పరమేశ్వరుడిలోనూ చాలా తేడాతో ఉంటుంది. శివ అనేది మాత్రం పరమేశ్వరుడికి మాత్రమే చెల్లుతుంది. ఆ పరమేశ్వర అనుగ్రహంతో మాత్రమే చంద్రుడికి శివ లేదా మంగళ, మంగళమయ అనేటువంటి అవస్థ ఏర్పడుతుంది. సోమః అనేది ఇద్దరికీ పదం సమానంగా ఉన్నట్లుగా అనిపించినప్పటికీ పరమేశ్వరుడు అంబయా సహిత, ఉమయా సహిత, జ్ఞానప్రదాయిని అయినటువంటి జ్ఞానరూపిణి అయినటువంటి అమ్మవారితో కలిసి ఉన్నాడు కాబట్టి జ్ఞానాన్ని తప్పనిసరిగా ప్రసాదిస్తాడు అనేటువంటి విశేషం ఉంది. సద్గణసేవిత, చంద్రుడి చుట్టూ ఉన్నది మిణుకు మిణుకుమంటున్నటువంటి తారకలు మాత్రమే, కానీ పరమేశ్వరుడు చుట్టూ ఉన్నది సత్పురుషులు, మహానుభావులు, మహర్షులు, తపస్వులు, వీరందరూ ఆయన చుట్టూ చేరి ఆయన ద్వారా జ్ఞానాన్ని సాధించడానికి, ఆయన ద్వారా ఆనందాన్ని సంపాదించుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి సత్పురుషులతో ఈయన సేవించబడుతూ ఉన్నాడు. సద్గణ సేవిత. మృగధర, చంద్రుడి మీద ఉన్నది కేవలం మచ్చ మాత్రమే, కానీ పరమేశ్వరుడు పశువులకు ప్రతీకగా ఒక జింక పిల్లను ధరించి ఉన్నాడు. మృగధర. చంద్రుడు ఎప్పుడో ఒకప్పుడు మాత్రమే పూర్ణంగా నిండుగా కనిపిస్తాడు, కానీ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ పూర్ణంగా నిండుగా ఉన్నాడు. ఈ ప్రపంచమంతా నిండి ఉన్నాడు. చంద్రుడు ఎప్పుడో ఒకప్పుడు మాత్రమే కాస్తంత చీకటిని పారద్రోలుతాడు. పరమేశ్వరుడు అజ్ఞానం అనేటువంటి చీకటిని నిరంతరం ఏమాత్రం మిగలకుండా ఇక మనస్సుల్లోంచి తీసేస్తాడు. తమోమోచక.
చంద్రుణ్ణి కేవలం భూతాకాశంలో చూస్తే సరిపోతుంది, కానీ పరమేశ్వరుణ్ణి మనస్సు అనేటువంటి ఆకాశంలో, హృదయాకాశంలో, ఇంకా లోతుగా చెప్పుకోవాలంటే దహరాకాశంలో చూసుకోవాలి. చేత పుష్కర లక్షిత భవతి చేత్. చంద్రుడు కేవలం పూర్ణిమ రోజున అలలు ఉవ్వెత్తున ఎగిసిపడటానికి ఉపయోగపడతాడు. కానీ హృదయాకాశంలో పరమేశ్వరుడిని దర్శించిన తర్వాత ఆ హృదయంలో ఆనంద సముద్రమే అందేటట్లుగా, ఆనంద సముద్రం ఉత్తుంగ తరంగాలతో అలలారేటట్టుగా చేస్తాడు. చంద్రుడు పూర్ణిమ రోజున ఒక్కసారి చూస్తే మళ్ళీ చూడాలి అనిపించేలా ఉంటాడు. కానీ పరమేశ్వరుడు ఒక్కసారి గనక చూస్తే ఇక చూడవలసిన అవసరం లేనట్లుగా చరమవృత్తిని, తత్వజ్ఞానాన్ని అందిస్తాడు. సుమనసాం వృత్తిస్తదా జాయతే. ఈ రకంగా చూసుకున్నప్పుడు చంద్రుడి కంటే ఈ పరమేశ్వరుడు చాలా ఉన్నతంగా ఉన్నాడు. కానీ చంద్రుడితో పోల్చి పరమేశ్వరుణ్ణి చూపిస్తే సులభంగా అర్థమవుతుంది, ఆహ్లాదం అనేది చక్కగా తెలుస్తుంది అని ఆచార్యుల వారు అభిప్రాయపడుతూ, ప్రాక్ పుణ్యాచల మార్గదర్శిత సుధామూర్తి ప్రసన్న శివ సోమ సద్గణ సేవితో మృగధర పూర్ణస్తమో మోచక చేతః పుష్కరలక్షితో భవతి చేద్ ఆనంద పాథోనిధి ప్రాగల్భ్యేన విజృంభతే సుమనసాం వృత్తిస్తదా జాయతే. చంద్రుడికి పరమేశ్వరుడికి ఒక సంబంధం ఉంది. ఆ సంబంధాన్ని దృష్టిలో ఉంచుకుని ఆచార్యుల వారు ఈ శ్లోకాన్ని రచిస్తున్నారు అని అనుకోవచ్చు. చంద్రుడు బ్రహ్మగారి యొక్క మానసపుత్రులలో ఒకడు, లేదా బ్రహ్మగారి యొక్క అంశావతారం, బ్రహ్మగారికి చాలా ప్రియమైనటువంటి వాడు. ఈ సృష్టిలో ఎన్నో మహోన్నతమైనటువంటి కార్యాలను చేయటానికి బ్రహ్మగారు సృష్టి చేసినటువంటి ఒక మూర్తి. ఈ సోముడికి దక్ష ప్రజాపతి గారు తన పిల్లలలో ఇరవై ఏడు మంది ఆడపిల్లల్ని ఇచ్చి పెళ్లి చేశారు. ఇరవై ఏడుగురు ఆడపిల్లలు మనం నక్షత్రాలు అని పిలుచుకునేటువంటి ఈ తారకలకి అధిదేవతలు వారు అని అనుకోవచ్చు. వారిని ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్లి చేసేటప్పుడు సామాన్యంగా అందరూ చెప్పేటట్లుగానే భార్యలందరినీ సమానంగా చూసుకో అని అల్లుడికి మామగారు ఉపదేశం చేశారు. అది ఏ దైవ విచిత్రమో తెలియదు, అది ఏ దైవలీలో తెలియదు. చంద్రుడు మిగతా భార్యల కంటే రోహిణి మీద కొంచెం ఎక్కువ ఆసక్తిని కనబరచడం మొదలుపెట్టాడు. సహజంగానే అది ఇరవై ఆరు మందికి కంటగింపుగానే ఉంటుంది కదా. దాంతో వారందరూ తండ్రి దగ్గరకు వెళ్ళి మా మీద కంటే రోహిణి మీద ఎక్కువ ప్రీతిని కనబరుస్తున్నాడు అనే విషయాన్ని తండ్రితో చెప్పారు.
తండ్రి గారు చంద్రుడిని హెచ్చరించారు. అంటే చంద్రుడి మామగారు దక్ష ప్రజాపతి గారు చంద్రుడిని హెచ్చరించారు. నీకు ఇచ్చేటప్పుడే అందరినీ సమానంగా చూసుకోమని చెప్పడం జరిగింది, అయినా సరే నువ్వు ఆ మాట వినటం లేదు, ఇలా చేయటం మంచిది కాదు, నీవు సమానంగా అందరినీ చూసుకోవలసిందే, ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ అనేది చేయకూడదు అనే మాట చెప్పారు. చంద్రుడు సరేనన్నాడు. కానీ యథాప్రకారమే రోహిణిని ఎక్కువగా చూడటం, మిగతా తారకలను తక్కువగా చూడటం అనే పనిని మొదలుపెట్టాడు. జ్యోతిష్శాస్త్రపరంగా ఈ అంశానికి అర్థం వేరుగా ఉన్నప్పటికీ మనకు కావలసినటువంటి వేరే అంశాలను చూపించటం కోసం గాథ దీన్ని తప్పుగా చూపిస్తోంది. ఈ తప్పుని మిగతా భార్యలు భరించలేకపోయారు. మళ్ళీ తండ్రి గారి దగ్గరకు వెళ్ళి చంద్రుడు మారలేదు అనే విషయాన్ని చెప్పేశారు. మామగారికి దక్ష ప్రజాపతి గారికి కోపం వచ్చింది. కోపం వచ్చి చంద్రుడి దగ్గరకు వచ్చి, నేను చెప్పినా సరే నువ్వు మారలేదు కాబట్టి, నేను చెప్పినా నువ్వు తప్పు దిద్దుకోలేదు కాబట్టి నీకు క్షయరోగం కలుగుగాక అని శాపం పెట్టాడు. మామగారు అల్లుణ్ణి శపించాడు లేదా ఒక మాట అన్నాడు, ఇవన్నీ ఎలా ఉన్నా సరే చంద్రుడికి క్షయరోగం సోకిన వెంటనే, దక్ష ప్రజాపతి గారి మాట నిజమయ్యి చంద్రుడికి క్షయరోగం సోకిన వెంటనే లోకమంతా అల్లకల్లోలం అవటం మొదలుపెట్టింది. చంద్రుడు కేవలం మనకు తెలిసినటువంటి గుండ్రంగా కనిపించే పూర్ణిమ రోజు మాత్రమే అందంగా కనిపించేటువంటి స్వరూపంలో ఉన్నవాడు మాత్రమే కాదు, ఆయన ఈ భూలోకంలో ఉండేటువంటి ఔషధులకు అధిపతి. అంటే పంటలకు ఆయన దేవుడు, పంటలకు తన కిరణాలతో బలాన్ని ప్రసాదించేటువంటి వాడు. అంతేకాకుండా ఔషధులకు లేదా మందులకు మందులుగా ఉపయోగపడేటువంటి కొన్ని మూలికలకు తన అమృత కిరణాలతో ఔషధీ శక్తులను పెంచేటువంటి వాడు. ఈ లోకంలో ఎన్నెన్నో పనులు చేయవలసినటువంటి వాడు, తన అమృత కిరణాలతో ఈ లోకానికి ఉపకారం చేయవలసినటువంటి వాడు. ఇట్లాంటి చంద్రుడికి క్షయ సోకి అతను ప్రకాశవంతంగా లేకపోవటంతో, శాపగ్రస్తుడు కావటంతో లోకమంతా అల్లకల్లోలమైపోయింది. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని మహర్షులందరూ బ్రహ్మగారి దగ్గరకు చేరారు. చేరి, లోకమంతా అల్లకల్లోలంగా ఉంది, చంద్రుడికి క్షయ సోకింది, మీరు దీని మీద ఏమన్నా యాక్షన్ తీసుకోవాలి అనే విషయాన్ని విన్నవించారు. బ్రహ్మగారు అన్నారు, పిల్లనిచ్చిన మామగారి ఉసురు ఉత్తినే పోదు, అలా పని నా కొడుకైనా నాకు ఇష్టమైన వాడైనా చేసి ఉండకూడదు, కానీ చేశాడు, ఆయన శాపం పెట్టాడు కాబట్టి ఎలాగైనా సరే పరమేశ్వరుణ్ణి అనుగ్రహింపజేసుకుని పరమేశ్వరానుగ్రహంతో ఈ శాపాన్ని దాటి వెళ్ళటం, ఈ శాపానికి విముక్తిని కోరుకోవటం ఒక్కటే చంద్రుడి ముందున్న దారి. కాబట్టి చంద్రుడు ప్రభాస క్షేత్రానికి వెళ్ళి అక్కడ పరమేశ్వరుణ్ణి గురించి తపస్సు చేయాలి. తపస్సు చేసి పరమేశ్వరానుగ్రహాన్ని సాధించాలి. దాని ద్వారా ఈ శాపాన్ని పోగొట్టుకోవాలి అని చెప్పారు. ప్రభాస క్షేత్రం అంటే మనకు ఇప్పుడు తెలిసినటువంటి సోమనాథ క్షేత్రం, పశ్చిమ సముద్ర తీరం ప్రాంతం అది. అప్పటికి సోమనాథ్ అనే పేరు లేదు, కేవలం ప్రభాస క్షేత్రం అని పేరు. చాలా ప్రసిద్ధమైన, చాలా ప్రభావవంతమైనటువంటి క్షేత్రం అది. ఆ క్షేత్రంలోకి వెళ్ళి చంద్రుడు తపస్సు చేయాలి అని బ్రహ్మగారు ఆజ్ఞాపించారు. చంద్రుడు అక్కడికి వెళ్ళి చాలా తీవ్రంగా పరమేశ్వరుని గురించి తపస్సు చేశాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలి అని అడిగాడు. అడిగితే మా మామగారు నాకు ఇలా శాపం పెట్టాడు, దీన్ని విమోచనం చేయవలసింది, దీనికి విరుగుడు ప్రసాదించవలసింది అని చంద్రుడు పరమేశ్వరుణ్ణి ప్రార్థించాడు. పరమేశ్వరుడు కాస్తంత నవ్వి, నీ తపస్సుకు ఫలితం ఇవ్వాలి, కానీ మామగారికి కోపం తెప్పించినటువంటి దోషం వృథా పోకూడదు. మీ మామగారు సామాన్యుడు కాడు, అందులోనూ పిల్లనిచ్చిన మామగారి మనస్సుకి కష్టం కలిగించకూడదు. వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకుని ఈ క్షయరోగాన్ని లేదా ఈ క్షయను నీకు కొంచెం మారుస్తున్నాను. నీవు నెలలో పదిహేను రోజుల పాటు క్రమంగా క్షయిస్తూ ఉంటావు, తర్వాత పదిహేను రోజుల పాటు క్రమంగా బలం పుంజుకుంటూ ఉంటావు. పూర్ణిమ రోజున పూర్తి బలం పుంజుకుంటావు. పూర్ణిమ రోజు నుంచి మెల్లగా క్షయిస్తూ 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 అమావాస్యకు వచ్చేసరికి పూర్తిగా కేవలం లీలామాత్రంగా ఉంటావు. అమావాస్య నుంచి మళ్ళీ క్రమంగా ఆ మరుసటి రోజు నుంచో క్రమంగా బలం పుంజుకుంటూ పుంజుకుంటూ పూర్ణిమకి మళ్ళీ పూర్తి బలాన్ని సాధిస్తావు. నీ పదిహేను కళలతో ఈ లోకాన్ని ఆనందింపజేస్తావు. నీ యొక్క విధి కృత్యాలు ఏమున్నాయో అవన్నీ కూడా ఈ వృద్ధి క్షయాలతోనే సాధించగలుగుతావు అని చంద్రుడికి వరాన్ని ఇచ్చాడు. ఇచ్చి మామగారి పట్ల ప్రదర్శించినటువంటి అపరాధానికి తప్పనిసరిగా ఫలితం అనుభవించి తీరవలసిందే అనే విషయాన్ని ఒకవైపు నొక్కి చెప్పాడు. మరొక వైపు తపస్సుకు ఫలితం ఉంటుంది అని చంద్రుణ్ణి అనుగ్రహించాడు. ఇంకొక వైపు ఈ లోకాలకు చంద్రుడి ద్వారా కలగవలసినటువంటి ఉపకారాలన్నిటినీ సరిగ్గా సర్ది పెట్టాడు. ఈ సంఘటన జరిగిన తర్వాత చంద్రుడు పరమేశ్వరుణ్ణి నా తపస్సుకు చిహ్నంగా, నా మీద తమరికి కలిగినటువంటి అనుగ్రహానికి చిహ్నంగా తమరు ఇక్కడే ఉండి భక్తులందరినీ కూడా అనుగ్రహించవలసింది అని ప్రార్థించాడు. ఆ ప్రార్థనని పరమేశ్వరుడు అంగీకరించి సోమనాథుడు అనేటువంటి పేరుతో, చంద్రుడిని కలుపుకున్నటువంటి పేరుతో అక్కడ వెలసి భక్తులందరినీ అనుగ్రహించటం మొదలుపెట్టాడు. సోమనాథుణ్ణి ఆశ్రయించిన వారికి ఇలాంటి రోగాలు, ఇలాంటి దోషాలు, ఇలాంటి అపరాధాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి అనే వరాన్ని కూడా పరమేశ్వరుడు అక్కడ ఇచ్చాడు. సకల శుభాలు కలుగుతాయి అనే వరాన్ని కూడా ప్రసాదించాడు.
ఇలా చంద్రుడికి పరమేశ్వరుడికి ఉండేటువంటి ఒక సంబంధాన్ని దృష్టిలో ఉంచుకుని చంద్రుడితో పోలుస్తూ పరమేశ్వరుణ్ణి ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ప్రాక్ పుణ్యాచల మార్గదర్శిత సుధామూర్తి అనేటువంటి పదాలతో స్తుతిస్తూ లేదా పరమేశ్వరుణ్ణి ఆ విధంగా నిరూపిస్తూ మనకు ఒక కొత్త ఆహ్లాదకరమైనటువంటి అంశాన్ని దయచేస్తున్నారు. అయితే సోముణ్ణి లేదా చంద్రుణ్ణి పరమేశ్వరుడు అనుగ్రహించినంత మాత్రాన ఈ పోలిక రావాలా? ఈ పోలికకో లేదా ఇలాంటి వర్ణనకో మనం చెప్పుకున్నటువంటి ఈ కథ సరిపోతుందా అని ఏమాత్రం సందేహం కలిగేందుకు ఆస్కారం ఉంది. కానీ పరమేశ్వరుడు యొక్క ఈ విచిత్ర సృష్టిలో ఎన్నెన్నో విచిత్రాలున్నాయి, ఎన్నెన్నో రకాలైనటువంటి అంశాలున్నాయి, ఎన్నెన్నో పదార్థాలున్నాయి, ఎన్నెన్నో వస్తువులున్నాయి, వాటిలో ఎన్నెన్నో విశేషాలున్నాయి, ఎన్నెన్నో రకాలున్నాయి. కానీ ఈ ప్రపంచం మొత్తాన్ని ఒక మాటలో అర్థం చేసుకోవాలి అంటే అగ్నిశోమాత్మకం ఇదం జగత్ అని అర్థం చేసుకోవాలి అని మనకు వేదాలు బోధిస్తున్నాయి. అగ్ని సోముడు, అగ్ని అంటే ఎనర్జీ, సోముడు అంటే మ్యాటర్కి ప్రతీకగా ఉండేటువంటి వాడు. ఎనర్జీ, మ్యాటర్ దీన్ని మించి మరేది ఈ సృష్టిలో లేదు కాబట్టి ఈ రెండిటి యొక్క విశేషాలే మనకు కనిపించేటువంటి ఈ పదార్థాలే కాబట్టి ఈ ప్రపంచమంతా, ఈ సృష్టి అంతా అగ్ని సోమాత్మకం, అగ్ని సోముడు వీటితోనే నిండిపోయింది అని మనకు వేదాలు తెలియచేస్తాయి. అలాంటి అగ్నిసోములలో ఒకడైనటువంటి సోముడు పరమేశ్వరుడి యొక్క జడ శక్తి రూపంలో ఉండేటువంటి వాడు. పరమేశ్వరుడు ఈ జడ ప్రపంచాన్ని సృష్టి చేయటానికి వీలుగా ఉపయోగపడేటువంటి వాడు. పరమేశ్వరుడి యొక్క సృష్టిలో, ఈ జడ సృష్టిలో జడ ప్రపంచానికి కొన్ని బలాలను తెచ్చిపెట్టడానికి దేవతా రూపంలో ఉపయోగపడేవాడు ఈ సోముడు కాబట్టి, చంద్రుడు కాబట్టి. ఇలాంటి చంద్రుణ్ణి, పరమేశ్వర శక్తి రూపంలో ఉండేటువంటి చంద్రుణ్ణి కాస్తంత పోలికగా వాడుకుంటే తప్పేమీ లేదు. దానికి తోడు కొన్ని విశేషాలు ఈ ద్వారా మనకు తెలియటానికి ఆస్కారం ఉంటుంది. పరమేశ్వరుడికి చంద్రుడికి ఉండేటువంటి సంబంధం తెలిసేందుకు ఆస్కారం ఉంటుంది. ఈ శక్తి వీటి గురించి తెలిసేందుకు కూడా ఆస్కారం ఉంటుంది అనేటువంటి అభిప్రాయంతో ఆచార్యుల వారు ఈ శ్లోకాన్ని, ఈ పోలికని మనకు చూపిస్తున్నారు. వీటన్నిటినీ మించి గనక ఆలోచించుకున్నట్లయితే చంద్రుడు జ్యోతిష్శాస్త్రం ప్రకారం మనస్సుకు దేవత, మనస్సుకు అధిదేవత, మనస్సుకు శక్తిని ప్రసాదించేటువంటి వాడు, మనస్సుకు ఆహ్లాదాన్ని కలిగించేటువంటి వాడు. వేరే దారిలో చూసుకున్నప్పుడు మనస్సుకి కాస్తంత డిప్రెషన్ లాంటి భావాలను కూడా కలిగించేటువంటి వాడు చంద్రుడు. మనస్సుకు అధిదేవత అయినటువంటి ఈ చంద్రుడిని గట్టిగా పట్టుకోగలిగినట్లయితే మనస్సుకు బలం ఏర్పడి, మనస్సుకు శుద్ధి ఏర్పడి, ఆ మనస్సు ద్వారా పరమేశ్వరుణ్ణి పట్టుకోవటం అనేటువంటి క్రియ జరుగుతుంది అనే అంశం మానవులకు తెలియాలి. అదే సమయంలో చంద్రుడు అనేవాణ్ణి పరమేశ్వరుడి కంటే వేరుగా చూడటం అని కాకుండా పరమేశ్వరుడినే చంద్రుడిగా భావిస్తూ, పరమేశ్వరుణ్ణి చంద్రుడితో పోల్చుకుంటూ ఎలాగైనా సరే వీరిద్దరి మధ్య ఉండేటువంటి భేదాన్ని తీసేసి పరమేశ్వరుణ్ణే చంద్రుడిగా భావించి ఆయన్నే మనస్సులో ఉంచుకుని ఆయన ద్వారానే మనస్సుకు బలాన్ని సాధించుకున్నట్లయితే ఆ మనస్సుతో ఆ పరమేశ్వరుణ్ణి చూపించుకోవటం, ఆ మనస్సుతో పరమేశ్వరుణ్ణి చూసుకోవటం అనేది ఏమంత కష్టం కాబోదు అనే అంశాన్ని తెలియచేయటానికి కూడా ఆచార్యుల వారు ఈ శ్లోకాన్ని ఇక్కడ ఉంచుతున్నారు. ప్రాక్ పుణ్యాచల మార్గదర్శిత సుధామూర్తి ప్రసన్న శివ సోమ సద్గణసేవిత మృగధర పూర్ణ తమోమోచక చేతః పుష్కరలక్షితో భవతి చేద్ ఆనంద పాథోనిధి ప్రాగల్భ్యేన విజృంభతే సుమనసాం వృత్తిస్తదా జాయతే అని మనం చంద్రుణ్ణి పరమేశ్వరుడి కంటే వేరుగా భావించవద్దు, పరమేశ్వరమయంగా సకల దేవతలను చూడాలి అనేటువంటి సంకల్పాన్ని మనం పూని ఉన్నాం కాబట్టి పరమేశ్వరుడి యొక్క ఒక అంశము లేదా పరమేశ్వరుడి యొక్క ఒక భాగమే చంద్రుడు అనేటువంటి అంశాన్ని ఈ సందర్భంగా ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. ఆ చంద్రుడు పరమేశ్వర రూపంలో ఉండేటువంటి చంద్రుడు మన మనస్సుకి బలాన్ని, మన మనస్సుకి శుద్ధిని ప్రసాదించాలి అని వేడుకుందాం. ప్రసాదించి ఆ మనస్సులో పరమేశ్వరుణ్ణే నిలబెట్టాలి అని మనం ప్రార్థించుకుందాం. పరమేశ్వరుణ్ణి నిలబెట్టుకుని పరమేశ్వరుడి యొక్క తత్వజ్ఞానాన్ని ఈ మనసులో తెచ్చుకునేందుకు మనం ప్రయత్నం చేసుకుందాం. ఓం నమః శివాయ.